Welcome to manachef. నేను మీ మాధవిని. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ garam masala పౌడర్. చాలా రోజుల నుంచి చాలామంది అడుగుతున్నారు కదా, ఈ Garam Masala పౌడర్ని నేను ఇంట్లో ఎలా చేసుకుంటానో ఆ విధంగా చేసి చూపిస్తున్నానండి. ఆరు నెలల వరకు నిలవ ఉంటుంది. మీరు వెజ్ రెసిపీస్లో అయినా నాన్ వెజ్ రెసిపీస్లో అయినా దేంట్లో అయినా యూస్ చేసుకోవచ్చు. ఇలా ఇంట్లోనే Garam Masala పొడిని సింపుల్గా చేసుకోవచ్చు. మరి రండి తయారీ విధానాన్ని చూపిస్తాను. ఈ Garam Masala పొడి కోసం ఫస్ట్ ప్యాన్లోకి హాఫ్ కప్పు దాకా ధనియాలను వేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి జస్ట్ ఒక రెండు నిమిషాలు వేయించుకోండి. ఈ ధనియాలు వేయించుకునేటప్పుడే దీంట్లోనే ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ సోంపు కూడా వేసుకొని వేయించుకోండి. ఇవన్నీ మరీ ఎక్కువ వేయించొద్దండి, జస్ట్ ఒక రెండు నిమిషాలు లైట్గా వేయించుకుంటే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా వేగితే సరిపోతుంది. లైట్గా కలర్ చేంజ్ అయ్యాయి కదా, మీరు చేత్తో పట్టుకొని చూస్తే బాగా వేడిగా ఉంటాయి. అలా వేగితే సరిపోతుందండి. అలా వేగిన వెంటనే ప్యాన్లో నుంచి తీసేసి మిక్సీ జార్లో వేసుకోండి. ఇప్పుడు మళ్ళీ ఇదే ప్యాన్ని స్టవ్ పైన పెట్టుకొని దీంట్లో మూడు టేబుల్ స్పూన్ల దాల్చిన చెక్క వేసుకోండి. చెక్కని ఇలా చిన్న ముక్కలుగా తుంచుకొని కొలుచుకొని వేసుకోండి. దీంట్లోనే రెండు టేబుల్ స్పూన్లు లవంగాలు వేసుకోండి. లవంగాల కంటే చెక్క కాస్త ఎక్కువ ఉండాలి. దీంట్లోనే ఒక టేబుల్ స్పూన్ యాలకులు, నాలుగు లేదా ఐదు దాకా అనాస పువ్వు తీసుకోండి. ఒక టేబుల్ స్పూన్ మిరియాలు, జాపత్రి ఒకటి, రెండు నల్ల యాలకులు, నాలుగు బిర్యానీ ఆకులు ఇలా తుంచుకొని వేసుకోండి. వేయించుకోవడానికి ఈజీగా ఉంటుంది ఇలా తుంచుకొని వేసుకుంటే. దీంట్లోనే ఐదు లేదా ఆరు దాకా కాశ్మీరీ రెడ్ చిల్లీస్ తీసుకొని ఇలా తుంచుకొని వేసుకోండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ దాకా కసూరి మేతి కూడా వేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచి ఒక మూడు నిమిషాలు వేయించుకోండి. లైట్గా వేగితే సరిపోతుందండి. ఇవి కూడా మరీ ఎక్కువ వేయించుకోవద్దు. ఇవి వేయించుకునేటప్పుడు దీంట్లోనే మరాఠీ మొగ్గ చిన్నవి ఒక మూడు వేసుకుంటున్నాను, పెద్దదైతే ఒకటి వేసుకోండి. ఒక టీ స్పూన్ సాజీరా కూడా వేసి వేయించండి. అంటే వీటితో కలిపి ఇవి కూడా వేయించండి. ఇవన్నీ లైట్గానే వేగాలండి, మళ్ళీ చెప్తున్నాను. ఎక్కువ వేయించేసుకున్నారంటే Garam Masala పొడి అనేది ఫ్లేవర్ వేరేగా ఉంటుంది, అందుకని లైట్గా వేయించండి. ఇప్పుడు చూడండి, లైట్గా వేగాయి. ఇలా వేగితే సరిపోతుంది. ఇలా వేగిన తర్వాత వీటిలన్నింటినీ మనం ముందుగా ధనియాలు వేసి పెట్టుకున్న మిక్సీ జార్లోకి తీసుకోండి. ఇవన్నీ బాగా చల్లారిన తర్వాతే గ్రైండ్ చేసుకోవాలండి, వేడి మీద గ్రైండ్ చేయొద్దు. బాగా చల్లారిపోయిన తర్వాత నేను ఇక్కడ చూపించినట్లు మెత్తటి పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోండి. అంతే, Garam Masala రెడీ అయిపోయింది. ఇలా చేసుకునే Garam Masala పొడిని బాగా ఆరనివ్వండి. ఆరిన తర్వాత ఏదైనా గాజు సీసాలో స్టోర్ చేసి పెట్టుకుంటే మీకు ఆరు నెలల వరకు నిలువ ఉంటుందండి. గుమగుమలాడుతూ చాలా బాగుంటుంది. బయట కొనే Garam Masala కంటే మనం ఇంట్లోనే ఈ విధంగా చేసి పెట్టుకోవచ్చు. నేనైతే ఇంట్లో ఇలాగే చేసుకుంటానండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీకు కూడా బాగా నచ్చుతుంది. ఈ వీడియో కానీ మీకు నచ్చింది అనిపిస్తే manachef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.